ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు మీద పెట్టి, ఒడ్డు నీడలికెళ్ళే వసుదేవుడేడే, యాల రాడే నీలవరుడు, అమ్మయ్యో నిజమాయనేమో యాల రాడే. కొమ్మ కొమ్మ పూలుగోసి కొమ్మ కింద వాసి, కొమ్మ కొమ్మ పూలుగోసి కొమ్మ కింద వాసి, కొమ్మ నీడలు తిరిగే కుమారుడేడే యాల రాడే నీలవరుడు, అమ్మయ్యో నిజమాయనేమో యాల రాడే. పాల దుత్తెలి గలిగే పై మందే గలిగే, పాల దుత్తెలి గలిగే పై మందే గలిగే, పాల దుత్తెలి గలిగే పై మందే గలిగే, పక్కన నాకొక్క శంకరుడు గలిగే, యాల రాడే నీలవరుడు, అమ్మయ్యో నిజమాయనేమో యాల రాడే. ఎన్న దుత్తెలి గలిగే వెయ్యి మందే గలిగే, వెన్న దుత్తెలి గలిగే వెయ్యి మందే గలిగే, ఎత్తుకోను నాకు శంకరుడు గలిగే, వ్యాల రాడే నీలవరుడు, అమ్మయ్యో నిజమాయనేమో యాల రాడే.